omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. తర్కడ్ కుటుంబం. బాబాసాహెబ్ తర్కడ్ మొదట ప్రార్థనా సమాజానికి చెందినవాడు. తర్వాత బాబాకు ప్రియభక్తుడు అయ్యాడు. అతని భార్యాపిల్లలకి కూడా బాబా యందు చాలా ప్రేమ. ఒకసారి తల్లి కొడుకులిద్దరూ వేసవి సెలవులకు షిరిడీకి వెళ్ళి అక్కడ బాబా దగ్గర ఉండాలనుకున్నారు. కానీ కొడుకుకి షిరిడీ వెళ్ళడం ఇష్టం లేదు. ఎందుకంటే అతను బాబాకు నైవేద్యం సమర్పించనిదే ఇంట్లో ఎవ్వరూ తినరాదు అన్న నియమం కలవాడు. అతని తండ్రి ప్రార్థనా సమాజస్థుడు కాబట్టి ఇంటి దగ్గర బాబా పూజ నైవేద్యం మొదలగునవి సరిగా చేయలేడని కొడుకుకు భయం. అప్పుడు తండ్రి కొడుకుకు ధైర్యంగా షిరిడీకి వెళ్ళమని, తను ఇంట్లో శ్రద్ధాభక్తులతో బాబా పూజా కార్యక్రమాలు చేస్తానని చెప్పడంతో తల్లి కొడుకులిద్దరూ షిరిడీకి వెళ్ళారు. తండ్రి మర్నాడు పొద్దున్నే లేచి పూజను ప్రారంభించే ముందు తన కొడుకు ఎంత శ్రద్ధాభక్తులతో బాబా పూజ చేస్తాడో తను కూడా అంతే శ్రద్ధాభక్తులతో ఎటువంటి లోటు జరగకుండా చేసే శక్తిని బాబానే ఇవ్వాలని ప్రార్థించి పూజ మొదలుపెట్టాడు. నైవేద్యంగా కలకండ పెట్టి అన్నం తినేటప్పుడు దానిని పంచిపెట్టాడు. తర్వాత రెండు రోజుల వరకు ఇలాగే చేశాడు. తర్కడు ఈ రకంగా ఎప్పుడూ పూజా నైవేద్యాలు చేయలేదు. ఇలా శ్రద్ధగా బాబాను పూజించడం అతనికి ఎంతో తృప్తినిచ్చింది. తన కొడుకుకి చెప్పినట్లుగా పూజ చే పూజ చేయగలగడం అతనికి ఆనందం కలిగించింది. ఆ మర్నాడు కూడా అతను ఆ విధంగానే బాబా పూజ పూర్తి చేసి కచేరీకి వెళ్ళి మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చినప్పుడు అక్కడ ప్రసాదం కనిపించలేదు. నౌకర్ని పిలిచి అడిగేసరికి అతను ఈరోజు తర్కడ్ నైవేద్యం పెట్టడం మర్చిపోయినట్లుగా చెప్పాడు. వెంటనే తర్కడ్ భోజనం ముందు నుంచి లేచి బాబా ఫోటోకి నా సాష్టాంగ నమస్కారం చేసి నైవేద్యం పెట్టడం మర్చిపోయినందుకు క్షమాపణ కోరి బాబా తనకు ఆ సంగతి గుర్తు చేయనందుకు బాధపడి జరిగినదంతా షిరిడీలో ఉన్న తన కొడుకుకు ఉత్తరం రాసి బాబాను క్షమించమని కోరమని వ్రాశాడు. ఈ సంగతి బాంద్రాలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు జరిగింది. అదే రోజు అదే సమయంలో షిరిడీలో మధ్యాహ్నం హారతికి ముందు బాబా తర్కడ్ భార్యతో, అమ్మా, బాంద్రాలో ఉన్న మీ ఇంటికి ఏదైనా తినాలని వెడితే తలుపులు వేసి ఉన్నాయి. ఎలాగో లోపలికి వెళ్ళేసరికి అక్కడ తినడానికి ఏమీ లేకపోవడం వల్ల వెనక్కి తిరిగి వచ్చాను అని చెప్పారు.
తర్కడ్ భార్యకి ఈ మాటలు ఏమీ అర్థం కాలేదు. కానీ కొడుకుకి అక్కడ తనింట్లో పూజలో ఏదో లోపం జరిగిందని అర్థమైంది. బాబాకు దూరం అనేది కానీ తలుపులు వేసి ఉండటం అనేది కానీ అడ్డం కాదు అన్న సంగతి తెలిసిన అతని కొడుకు తన ఇంట్లో పూజలో జరిగిన లోపం బాబాకు తెలిసిపోయిందని గ్రహించి బాబాను తనకు ఇంటికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వమని ప్రార్థించాడు. అప్పుడు బాబా ఇంటికి వెళ్ళక్కరలేకుండా పూజను షిరిడీలోనే చెయ్యమని చెప్పారు. పూజ పూర్తి కాగానే జరిగినదంతా కొడుకు తండ్రికి ఉత్తరం రాసి పూజను జాగ్రత్తగా చేయమని రాశాడు. తండ్రి రాసిన ఉత్తరం షిరిడీకి, కొడుకు రాసిన ఉత్తరం బాంద్రాకు చేరాయి. ఉత్తరాలతో అవసరం లేని ఈ సంఘటన బాబా సర్వజ్ఞత్వాన్ని చూపడమే కాదు, భక్తుల నైవేద్యాన్ని బాబా అడిగి మరీ పెట్టించుకుంటారని తెలుస్తుంది. ఆత్మారాముని భార్య. బాంద్రాలో ఉండే రఘువీర భాస్కర పురందర్ బాబాకు భక్తుడు. ఒకరోజు అతను భార్యతో కలిసి షిరిడీ వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు ఆత్మారాముని భార్య పురందర్ భార్య చేతికి రెండు పెద్ద వంకాయలను ఇచ్చి ఒక వంకాయతో పెరుగు పచ్చడిని, రెండో వంకాయతో వేపుడును చేసి బాబాకు వడ్డించమని చాలా ప్రేమతో కోరింది. షిరిడీకి వెళ్ళాక పురంధరుని భార్య వంకాయ పెరుగు పచ్చడి మాత్రం చేసి బాబా భోజన సమయానికి తీసుకుని వెళ్ళి అక్కడి వారికి ఇచ్చి తన బసకు తిరిగి వెళ్ళిపోయింది. బాబాకు ఆ పచ్చడి చాలా రుచిగా ఉంది కాబట్టి దానిని అందరికీ పంచిపెట్టారు. అది పూర్తయిన వెంటనే బాబా తనకు వంకాయ వేపుడు అప్పుడే కావాలని అడిగారు. బాబాకు భోజన ఏర్పాట్లు చూసే రాధాకృష్ణమాయికి ఈ సంగతి చెప్పారు. అయితే అది వంకాయల కాలం కాదు కాబట్టి వంకాయ వేపుడు చేయడం ఎలాగో వాళ్ళకు అర్థం కాలేదు. అప్పుడు అసలు వంకాయ పెరుగు పచ్చడి ఎవరు తెచ్చారు అని కనుక్కుంటే పురంధరుని భార్య అని తెలిసింది. అప్పుడు అందరికీ బాబా కోసం ఆత్మారాముని భార్య పంపిన వంకాయ వేపుడు కోసమే బాబా వంకాయ వేపుడు అని అడిగారని అర్థమైంది. కోవా. పంతొమ్మిది వందల పదహైదు డిసెంబర్లో గోవింద బలరాం మాన్కర్ అనే అతని తండ్రి చనిపోయాడు. అతను తండ్రి తద్దినం షిరిడీలో పెట్టాలనుకున్నాడు. తండ్రి చనిపోవడం వల్ల అతను చాలా దుఃఖంలో ఉన్నాడు. షిరిడీకి వెళ్ళేక ముందు అతను ఆత్మారాముని ఇంటికి వెళ్ళి తను షిరిడీ వెళ్ళే సంగతి చెప్పాడు. అప్పుడు ఆత్మారాముని భార్య బాబాకు నైవేద్యంగా ఏదైనా పంపాలని ఇల్లంతా వెతికింది.
బాబాకు అంతకుముందే నైవేద్యం పెట్టి ఉంచిన కోవా మా కోవా మాత్రమే కనపడింది. అయినా కూడా ఆమె తను ఎంతో ప్రేమతో పంపించే కోవా అప్పటికే నైవేద్యం పెట్టిందైనా సరే బాబా స్వీకరిస్తారనే నమ్మకంతో ఆ అబ్బాయికి ఇచ్చి పంపింది. గోవిందుడు షిరిడీకి వెళ్ళి బాబా దర్శనం చేసుకున్నాడు. కానీ కోవా సంగతి అతనికి గుర్తులేదు. బాబాకు తెలియని సంగతి అంటూ ఉండదు కదా. ఆ అబ్బాయి కోవా ఇవ్వడం మర్చిపోయాడని బాబాకు తెలిసి కూడా ఏమీ అడగకుండా ఊరుకున్నారు. గోవిందుడు సాయంత్రం కూడా బాబా దర్శనానికి వెళ్ళాడు. కానీ ఈ కోవా సంగతి అతనికి గుర్తులేదు. ఇక అప్పుడు బాబా ఊరుకోలేకపోయారు. ఎందుకంటే కోవా భక్తి ఆ ఆ కోవా భక్తి ప్రేమలతో పంపించబడింది కాబట్టి బాబా దానికోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఆగలేక గోవిందుని తన కోసం ఏమైనా తెచ్చావా అని అడిగారు. గోవిందుడికి అప్పటికి కూడా కోవా సంగతి గుర్తుకు రాలేదు. అందుకే ఏమీ తేలేదని చెప్పాడు. అప్పుడు బాబా, నువ్వు ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు ఆత్మారాముని భార్య నా కోసం కోవా పంపలేదా అని అడిగేసరికి ఆ అబ్బాయి ఒక్కసారిగా సిగ్గుపడి బాబాను క్షమించమని అడిగి మరీ పరిగెత్తుకుని వెళ్ళి కోవాను తెచ్చి బాబా చేతిలో పెట్టాడు. వెంటనే బాబా ఆ కోవాను నోటిలో వేసుకొని తిన్నారు. ఈ రకంగా ఆత్మారాముని భార్య భక్తిని బాబా ప్రేమతో స్వీకరించారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమి చెబుతు చెబుతాడంటే, భక్తులు భక్తితో సమర్పించే ఆకైనా పువ్వైనా పండైనా చివరికి నీళ్ళైనా సరే భగవంతుడు ప్రేమతో స్వీకరిస్తాడని. మరి బాబా అంతకన్నా ఎక్కువగా భక్తులు ఇవ్వాలని అనుకున్న దానిని మర్చిపోయిన దానిని గుర్తు చేసి మరి స్వీకరించారు. పై కథలన్నింటిలోనూ మనము దీన్ని చూశాం. కాబట్టి మనకి బాబా మీద ప్రేమ ఉన్నది అన్నది ఒక్కటుంటే చాలదు. మనకు బాబా మీద ప్రేమ అన్నది ఒక్కటుంటే చాలు. ఇక మన మనస్సుకి మంచి ఆలోచనలను కలిగించి అవి తీరేటట్లుగా బాబానే చేస్తారు. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.